అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిపెరుంకరుణై అరుట్పెరుంజ్యోతి. అందరికీ వందనం. గత వీడియోలలో మనం వళ్ళలార్గారి జననం, విద్యాభ్యాసం, ఆయన చేసిన మొదటి ప్రసంగం, వివాహం మొదలైన వాటిని చూశాం. ఇక ఈ వీడియోలో మనం వళ్ళలార్గారి జీవితంలోని మరిన్ని ముఖ్య సంఘటనలు చూద్దాం. పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో వళ్ళలార్గారు చిదంబర క్షేత్రంలోని నటరాజస్వామిని దర్శించాలనే కోరికతో వారి సహచరులు శ్రీ చిదంబరస్వాములు, సడైస్వాములు, వీరాస్వామి నాయకర్, తొళువూరు వేలాయుధంగారు తదితరులతో కలిసి చిదంబర క్షేత్రానికి బయలుదేరారు. దారిలో అనేక దివ్యస్థలాలను దర్శించుకుంటూ పుదుచ్చేరిలోని విశ్వనాథ అయ్యర్ మొదలైన సహచరుల కోరిక మేరకు కొంతకాలం పుదుచ్చేరిలో ఉండి చిదంబర క్షేత్రానికి చేరుకున్నారు వళ్ళలార్గారు. చిదంబరంలో ఆలయ దర్శనం చేస్తుండగా వళ్ళలార్ గారిని చూసిన వెంకటరెడ్డిగారు చిదంబరానికి సమీపంలోని కరుంగుళి అనే గ్రామంలోని తన ఇంటికి విచ్చేయాలని కోరారు. వళ్ళలార్గారు దానికి అంగీకరించి కరుంగుళిలోని వెంకటరెడ్డిగారి ఇంటికి వెళ్లగా వళ్ళలార్గారిని అక్కడే వారి ఇంట్లోనే తమ నివాస స్థలం ఏర్పరచుకుని అక్కడే ఉండమని కోరారు వెంకటరెడ్డిగారు. వళ్ళలార్గారు ఉండటానికి వారి ఇంట్లోనే ఒక ప్రత్యేక గదిని ఏర్పాటు చేసి ఇచ్చారు ఆయన. వళ్ళలార్గారు కూడా దానికి అంగీకరించి అక్కడే తొమ్మిది సంవత్సరాలు అంటే పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం వరకు అక్కడే నివసించారు. ఈ కాలంలోనే తరచూ చిదంబర దర్శనం చేస్తూ తిరువరుట్పాలోని నాలుగవ సంపుటి, ఆరవ సంపుటిలోని మొదటి సగభాగము ఇక్కడే రాయబడినది. చిదంబరం నటరాజుని గురించి ఎన్నో కీర్తనలను రాశారు వళ్ళలార్గారు. ఇక్కడ ఉన్నప్పుడే ఎన్నో అద్భుతాలు వళ్ళలార్గారి జీవితంలో జరిగింది. ఎన్నో సిద్ధులు ఆయన వశమయ్యాయి. పంచభూతాలను నియంత్రించే శక్తిని కూడా పొందారు వళ్ళలార్గారు. కరుంగుళిలో నివసించేటప్పుడు వళ్ళలార్గారు తరచూ రాత్రిపూట కీర్తనలు రాస్తూ ఉండేవారు. వారికి తాగడానికి నీరు, దీపం వెలిగించుకోవడానికి నూనెను రెండు చెంబులలో అలవాటుగా రోజూ వెంకటరెడ్డిగారి భార్య సమకూరుస్తూ ఉండేవారు. ఒకరోజు ఆమె ఏదో శుభకార్యానికి వెళ్లే హడావుడిలో చెంబులో నీళ్లుంచి నూనెను పెట్టడం మరిచిపోయి వెళ్లిపోయారు. వళ్ళలార్గారు యథావిధిగా అరుట్పా కీర్తనలను రాస్తూ దీపానికి అక్కడ ఉన్న నీటిని నూనెలాగా పోస్తూ రాత్రంతా రాస్తూ ఉన్నారు. మరుసటి రోజు ఉదయం ఆమె వచ్చి చూసినప్పుడు నూనె పెట్టలేదు అన్న విషయం తెలిసి వళ్ళలార్ కూడా ఇది దైవానుగ్రహమే అని గ్రహించారు. విషయం అందరికీ తెలిసి వళ్ళలార్గారి మహిమ ఆ చుట్టుపక్కల అంతా ప్రబలుతూ వచ్చింది. ఇది ఇలా ఉండగా పద్దెనిమిది వందల అరవై ఐదవ సంవత్సరం కరుంగులిలో నివసిస్తూ ఉన్న సమయంలోనే వళ్ళలార్గారు సమరస శుద్ధ సన్మార్గ సంఘాన్ని ఏర్పరిచారు. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడిని సత్యమైన ప్రేమతో జ్యోతి స్వరూపముగా ఆరాధించవలెను. చిరుదైవాలను ఆరాధించరాదు. ఆ దైవాల పేరుతో జంతుబలులు ఇవ్వరాదు. మాంసాహారం భుజింపరాదు. జాతి, మత, కుల భేదములు ఉండరాదు. సకల ప్రాణులను తమ ప్రాణంగా భావించి ఆత్మ సహోదరత్వ భావమును పెంపొందించుకోవాలి. పేదవారి ఆకలి తీర్చుట మొదలైన జీవకారుణ్య సేవయే మోక్షగృహానికి తాళపు చెవి. పురాణ, ఇతిహాస, శాస్త్రాలు సంపూర్ణ సత్యాన్ని తెలియజేయలేవు. మరణించిన వారిని సమాధి చేయవలెను. అగ్నికి ఆహుతి చేయరాదు. తిథి, కర్మకాండలు మొదలైన ఆచారాలు చేయవద్దు. ఈ సూత్రాలను ఆచరిస్తూ వీటిని అందరికీ తెలియజేసి అందరూ కూడా వీటిని పాటించి ఆనందంగా జీవించాలనే ఈ సమరస శుద్ధ సన్మార్గ సంఘం ఏర్పరచబడినది. తిరువరుట్పా గ్రంథ ప్రచురణ. వళ్ళలార్గారు రచించిన పాటలు, కీర్తనలు తిరువరుట్పా అని పిలవబడుతున్నది. ఇవి పూర్తిగా ఆరువేల పాటలు కలిగినది. వీటిని ఆరు భాగాలుగా విభజించారు. తిరువరుట్పా మొదటి నాలుగు భాగాలు పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో ప్రచురించబడినది. వీటిని ప్రచురించడానికి వళ్ళలార్ మొదట అంగీకరించలేదు. కాని వళ్ళలార్ గారికి ఎంతో ఆప్తుడైన ఇరుక్కం రత్న మొదలియార్ వాటిని ప్రచురించడానికి వళ్ళలార్ గారిని ప్రాధేయపడి నిరాహార దీక్ష చేయగా కారుణ్య స్వరూపుడైన వళ్ళలార్గారు వాటిని ప్రచురించడానికి వెంటనే అంగీకరించారు. పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరంలో మొదటి నాలుగు భాగాలు ప్రచురించబడినది. ఐదవ భాగం పద్దెనిమిది వందల ఎనభైలో, ఆరవ భాగం పద్దెనిమిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో ప్రచురించబడినది. సత్యధర్మశాల పద్దెనిమిది వందల అరవై ఏడులో. వళ్ళలార్గారి బోధనలలో అతి ముఖ్యమైనది జీవకారుణ్యం. ఇందులో ముఖ్యంగా రెండు అంశాలను ప్రతిపాదిస్తారు వళ్ళలార్గారు. ఒకటి, ఏ జీవిని వధింపరాదు, మాంసాహారం భుజింపరాదు.
రెండు ఆకలితో ఉన్నవారికి ఆహారం అందించాలి. జీవకారుణ్య ఒಳುక్కం అంటే జీవకారుణ్య సచ్చీలత అనే గ్రంథంలో వళ్ళలార్గారు జీవుల పట్ల దయ, కరుణ కలిగ ఉండాలని, కేవలం జీవకారుణ్యంతో మాత్రమే ఆ భగవంతుని చేరుకోగలమని దాని యొక్క విశిష్టతను వివరించారు వళ్ళలార్గారు. ఇది అందరూ తప్పకుండా చదవవలసిన గ్రంథం. ఇది మనకు తెలుగులో కూడా లభిస్తుంది. ఈ పుస్తకం తెలుగులో కావలసినవారు కింద కామెంట్స్లో తెలియజేయగలరు. ఇందులో ఆకలిని ఒక రోగముగానే అభివర్ణించారు వళ్ళలార్గారు. ఆకలి బాధ ఎంత ఘోరమైనదో ఈ గ్రంథంలో చాలా లోతుగా వివరించారు. ఆకలిని భరించలేక మానవుడు తన విచక్షణాజ్ఞానాన్ని, తన సర్వస్వాన్ని కోల్పోతాడని, మొదట ఆకలిని తీర్చిన తరువాతే మానవుడు మంచి చెడులను గురించి ఆలోచించగలడని, జ్ఞానం పొందడానికి ముందు ఆకలి అనే రోగము నుండి విముక్తి పొందుట అవసరమని తలచి గ్రామస్తులు, శిష్య మిత్రబృందం సహకారంతో వడలూరులో సత్యధర్మశాలను ప్రారంభించారు. ఇది పద్దెనిమిది వందల అరవై ఏడవ సంవత్సరం మే నెల ఇరవై మూడవ తేదీన ప్రారంభమైంది. సత్యధర్మశాలలో వళ్ళలార్గారు అప్పుడు తమ స్వహస్తాలతో ఆయన వెలిగించిన పొయ్యి ఇప్పటికీ వెలుగుతూనే ఉంది. ప్రతిరోజూ ఎన్నో వేలమంది పేద ప్రజలకు, భక్తులకు వారి ఆకలిని తీరుస్తూ ఉంది. ధర్మశాల స్థాపనానంతరం వళ్ళలార్గారు పద్దెనిమిది వందల డెబ్బైవ సంవత్సరం వరకు అక్కడే ధర్మశాలలోనే నివసించారు. జీవకారుణ్యానికి వళ్ళలార్గారు ఎంతో ప్రాముఖ్యాన్నిచ్చారు. ఆయన మాంసాహారాన్ని కూడా చాలా తీవ్రంగా ఖండించారు. ఆయన వెళ్లే ప్రదేశాలలో అంతా కూడా జంతు బలులను ఆపుతూ వచ్చారు. మాంసాహారం భుజించేవారిని ఆ అలవాటు నుండి వారిని తప్పించి సుఖజీవితాన్ని ప్రసాదించారు. ఆయన కంటిచూపుతోనే మాంసాహారులకు వాటిని తినాలనే కోరికను నిర్మూలించారు. ఒకరోజు వళ్ళలార్గారు వడలూరులోని ఒక పెద్దాయన తన ఆవులు చనిపోతే వాటిని తినాలని అనుకున్న సమయంలో వళ్ళలార్గారు ఆయనను ఆపి వాటిని మట్టిలో పూడ్చిపెట్టమని చెప్పారు. ఆ పెద్దాయన సరే అని అలాగే చేస్తూ ఉన్నప్పుడు ఇక మాంసాహారాన్ని తినవద్దు అని అన్నారు వళ్ళలార్. అందుకు ఆ పెద్దాయన, రోజు ఖర్చుకి ఎనిమిది అణాలు కావాలి కదా, ఉన్న మాంసాన్ని కూడా తినొద్దన్నారు, నేనేం చేయాలి అని అడిగినప్పుడు వళ్ళలార్గారు ఎనిమిది అణాల నాణెం ఒకదానిని పసుపు బట్టలో ముడిపెట్టి ఇచ్చి ఆ పెద్దాయనను తన ఇంట్లోని పెట్టెలో ఉంచమని చెప్పారు. ఆ రోజు నుండి ఆయనకు ప్రతిరోజూ ఎనిమిది అణాలు వచ్చేవి. మాంసాహార అలవాటును కూడా మానుకున్నాడు.
ఇలా ఎన్నో సంఘటనలలో వళ్ళలార్గారు జీవబలిని, జీవహింసను, మాంసాహారాన్ని ఖండిస్తూ వచ్చారు. ఆ సమయంలోనే ఒక సాధువు తనకు సత్యాన్ని బోధించి కడతేర్చగల గురువు కోసం వెతుకుతూ ఎక్కడ వెతికినా తనకు ఒక జ్ఞాన గురువు కనిపించలేదు అనే వైరాగ్యంలో తిరునరంకుండ్రం అనే కొండ ప్రాంతంలో తపస్సు చేయసాగారు. అలా తపస్సులో ఉన్నప్పుడు ఒకరోజు తన తపోదృష్టిలో ఒక నిర్దిష్ట రోజున నిర్దిష్ట సమయానికి ఒక జ్ఞాన గురువు వచ్చి తనను అనుగ్రహిస్తారని గ్రహించారు. ఆ నిర్దిష్ట సమయం రానే వచ్చింది. ఒకరోజు వళ్ళలార్గారు ఆ కొండ శిఖరానికి చేరి ఆ సాధువు దగ్గరకు వెళ్లగానే ఆ సాధువు వెంటనే వళ్ళలార్గారి చరణాలను గట్టిగా పట్టేసుకున్నారు. కన్నీటి ప్రవాహంలో ఉన్న ఆ సాధువును వళ్ళలార్గారు పైకి లేపి, ఎందుకు ఇంత దుఃఖం? భయపడవద్దు. ఇక రాబోయే కాలమంతా సంతోషకరమే అని ఆయనను ఓదార్చి అనుగ్రహించారు. ఆ సాధువే కల్పట్టు అయ్యా అని అందరిచే పిలువబడుతున్నారు. అక్కడనుండి ఆయనను వళ్ళలార్గారు తమతోబాటే వడలూరుకు తీసుకుని వచ్చి తమతోబాటే ఉండమని అనుగ్రహించారు. అక్కడ కూడా ఆయన తపస్సు చేసే సమయంలో వళ్ళలార్గారు తమ స్వహస్తాలతో ఆయనకు భోజనం తీసుకువెళ్లి ఇచ్చేవారు. అంతటి మహాత్ముడు కల్పట్టు అయ్యా. ఒకరోజు ఎడ్ల బండిలో వెళ్లేటప్పుడు వళ్ళలార్గారు కల్పట్టు అయ్యగారి ఒడిలో తలపెట్టి పడుకుని ప్రయాణిస్తూ ఉండగా వళ్ళలార్గారి కళ్లల్లో నుండి నీరు ధారలుగా ప్రవహించింది. అది చూసి ఆశ్చర్యపడి కల్పట్టు అయ్యా గురువుగారికి పిల్లాపాప ఏం కష్టం వచ్చిందో అని ఆలోచిస్తూ ఉన్నారు. వెంటనే వళ్ళలార్గారు లేచి కూర్చుని, దానికి కాదయ్యా, సత్యాన్ని తెలుసుకోలేక ఈ ప్రపంచ జనులందరూ ఇలా ఉన్నారే అని తలచిన వెంటనే దుఃఖము కలిగి కన్నీరు వచ్చేసింది అని చెప్పారు. అది విన్న కల్పట్టు అయ్య మనస్సు కరిగిపోయింది. ఇలా ఉండగా ధర్మశాలలో ఒకరోజు అకస్మాత్తుగా వందమంది భోజనం కోసం వచ్చారు. ధర్మశాలలో అన్నం తక్కువగా ఉంది. వందమందికి సరిపడా భోజనం లేదు. ఈ విషయాన్ని అక్కడ ఉన్నవారు వళ్ళలార్గారికి తెలియజేయగా ఆయన వెంటనే లేచి విస్తరాకులను వేయమని చెప్పి తమ స్వహస్తాలతో అందరికీ భోజనం వడ్డించారు. వచ్చిన వంద మంది భోజనం చేసిన తర్వాత కూడా ముందు ఉన్నంత ఆహారం ఇంకా అలానే ఉంది. వళ్ళలార్గారి మహిమను చూసి అక్కడ ఉన్నవాళ్లంతా కూడా ఆశ్చర్యం పొందారు. ఒకరోజు వళ్ళలార్గారిని దర్శించడానికి వచ్చిన ఒక ఆప్తుడు కొలను గట్టుమీద వస్తుండగా పాము ఒకటి ఆయన్ను కాటేయడానికి ప్రయత్నించినప్పుడు వెంటనే ఆయన రామలింగంపై ఆన అని అనగానే ఆ పాము నోరు తెరుచుకుని అలాగే స్తంభించిపోయింది. రెండు రోజుల తర్వాత ప్రసంగం చేస్తూ మధ్యలో వళ్ళలార్గారు, అయ్యో, ఒక జీవి ఆకలితో ఉంది అని ఆప్తుడితో, ఒక ప్రాణి రెండు రోజులుగా ఆకలితో ఉంది, నీవు పోయి దానిని ఆన నుండి విడిపించు అని ఆజ్ఞాపించారు. ఆ విధంగానే ఆయన వెళ్ళి దాన్ని విడిపించగా ఆ పాము తన పుట్టలోనికి వెళ్ళిపోయింది. ఆ తరువాత కరుంగుళి గ్రామ సమీపంలో ఒక నీటి కాలువ ఉంది. వళ్ళలార్ గారిని దర్శించడానికి వచ్చే వారందరూ ఆ నీటి కాలువలో స్నానం చేయడం అలవాటు. ఒకరోజు ఆ కాలువలోని నీరు ఎండిపోవడంతో వళ్ళలార్గారు ఆ కాలువను తన చేతితో తాకగా నీరు పొంగ ప్రవహించింది. అప్పటినుండి ఆ కాలువ తీంజువై నీరోడై అని ప్రసిద్ధి చెందింది. తీంజువై నీరోడై అనగా తీయటి రుచిగల నీటి కాలువ అని అర్థం. అప్పటినుండి ఆ కాలువలో నీరు ఇంతవరకు కూడా ఇంకిపోలేదు. ఇలా ఎన్నో అద్భుతాలను వళ్ళలార్గారు ప్రదర్శిస్తూ వచ్చారు. ఆయన జీవితంలోని మరిన్ని అద్భుత భట్టాలను, జ్ఞానసభ నిర్మాణం, సిద్ధివళాగ ప్రవేశం వంటి ముఖ్య విషయాల గురించి తదుపరి వీడియోలో చూద్దాం. సకల ప్రాణులు సుఖ సంతోషాలతో వర్ధిల్లుగాక. లోకా సమస్తా సుఖినోభవంతు. అరుట్పెరుంజ్యోతి అరుట్పెరుంజ్యోతి తనిపెరుంకరుణై అరుట్పెరుంజ్యోతి.